నాకు మాత్రమే హీరో కాదు, తెలంగాణ రాష్ట్రానికి మొత్తానికి కూడా కేసీఆర్ గారు హీరో అనే విషయాన్ని కేటీఆర్ గారు ఈరోజు చెప్పడం జరిగింది. ఎందుకంటే కేసీఆర్ గారు ఎదిగిన విధానం, లేకపోతే కేసీఆర్ గారు ఉద్యమాలు చేస్తున్న సమయంలో అప్పుడున్న వాతావరణం, అప్పుడున్న పరిస్థితులు, రాజకీయ పార్టీ నడిపించే విధానం, ఇవన్నీ చాలా కష్టసాధ్యమైన అంశాలు. కాబట్టి ఎవరైతే కేసీఆర్ గారితో పనిచేసిన వ్యక్తులు నాతో ఈరోజు పంచుకున్న అంశాలు నేను తీసుకొని ఈరోజు చెప్తున్నాను అనే విషయాన్ని కేటీఆర్ గారు ఈరోజు కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా ఒక స్టేజ్ మీద చెప్పడం జరిగింది. కేసీఆర్ గారు నాకు మాత్రమే హీరో కాదు, తెలంగాణ రాష్ట్రానికి మొత్తానికి కేసీఆర్ గారు హీరో అనే విషయాన్ని చెప్పడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ గారు మాట్లాడుతూ కూడా, కేటీఆర్ గారు మాట్లాడుతూ కూడా తెలంగాణ అనే ఒక అంశం మీద కేసీఆర్ గారు చాలా సుదీర్ఘకాలం 25 సంవత్సరాలు, 24 సంవత్సరాలు కొట్లాట చేయడం జరిగింది. అదేవిధంగా ఫుల్ నోట్లో తలకాయ పెట్టి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం తీసుకురావడం జరిగింది. కేసీఆర్ గారి యొక్క పేరు, కేసీఆర్ గారి యొక్క బ్రాండు ఎప్పటికీ తగ్గిపోదు. ప్రజల యొక్క మన్నలు ఇలాగే ఉంటాయి. అదేవిధంగా కేసీఆర్ గారిని ఎప్పుడు తెలంగాణ ప్రజలు మర్చిపోరు, మర్చిపోలేరు అనే విషయాన్ని కేటీఆర్ గారు ఈరోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా కేటీఆర్ గారు మాట్లాడుతూ, నేను కేసీఆర్ గారి కడుపులో పుట్టడం నేను చాలా గొప్పగా నేను భావిస్తున్నాను, కేసీఆర్ గారి కడుపులో నేను పుట్టడం చాలా గొప్పగా భావిస్తున్నాను అనే విషయం కూడా కేటీఆర్ గారు చాలా ఎమోషనల్గా చెప్పడం జరిగింది. కేసీఆర్ ఇప్పుడు ఏదైతే ఒకప్పుడు రాజకీయ పార్టీలు నడిపించేటప్పుడు మీడియా సపోర్ట్ కావచ్చు, లేదా ఆర్థికపరమైన సపోర్ట్లు కావచ్చు, ఇవేమీ లేని టైంలో కూడా కేసీఆర్ గారు పార్టీని కావచ్చు, ఉద్యమాన్ని కావచ్చు, కేవలం ప్రజాబలం, అదేవిధంగా will power అంటే ఆత్మవిశ్వాసం, ఈ రెండింటితోటే కేసీఆర్ గారు పార్టీని నడిపించడం జరిగింది, ఉద్యమాన్ని నడిపించడం జరిగింది అనే విషయం కూడా కేటీఆర్ గారు ఒక స్టేజ్ మీద ఎమోషనల్ చెప్పడం జరిగింది. కాబట్టి ఇవన్నిటిని ఆయన దృష్టిలో పెట్టుకొని కేసీఆర్ గారు నాకు మాత్రమే హీరో కాదు, తెలంగాణ రాష్ట్రానికి మొత్తానికి హీరో అనే విషయాన్ని కేటీఆర్ గారు చెప్పడం జరిగింది.